నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కాంగ్రెస్ పార్టీ లేక లేక జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది. అయితే జూబ్లీ హిల్స్ రెహమత్ నగర్లో అక్కడ ఉన్న చిన్న చిన్న ఏరియాలో పర్యటిస్తూ నవీన్ యాదవ్ గారి గురించి, కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి అక్రమాల గొప్పల గురించి కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారాలు చేయడానికి వెళ్ళారట. అయితే అనుకోకుండా ఓ ఇంటి ముందు ఇక నవీన్ యాదవ్ అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఏకమైపోయారు కదా. పోతే ఒకరికొకరు గొడవ పెట్టుకున్నారు, ఒకరికొకరు గల్ల పట్టుకొని కొట్టుకున్న వ్యవహారం. ఎవరి ముందు? ప్రజల ముందు, ఓటర్దారుల ముందు గల్ల గల్ల పట్టుకొని కొట్టుకునే వ్యవహారం. అంటే నేనేమంటున్నా అంటే వీళ్ళు అధికారంలో రాకముందే వీళ్ళ దాంట్లో వీళ్ళకే పడతలేదు. ఇప్పటిదాకా మీరు చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రం వైపున మొత్తం చూసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాల్ని మీరు చూసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అక్రమాలలోనూ, అవినీతిలోను, భూ కబ్జాల్లోనూ, వాటాల లెక్కింపులలోనూ, ప్రజల్ని హింసించే ఆ యొక్క తీరులోను, ప్రజలతోటి వ్యవహరించే తీరును అన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ అంటే లొల్లిల వ్యవహారము, కాంగ్రెస్ పార్టీ అంటే భూ కబ్జాల లోకము, కాంగ్రెస్ పార్టీ అంటే బెదిరింపులు. నిజానికి క్రైమ్ రేట్కి అడ్డాకి కొట్టుకున్నట్లా ఏమైనా చేసినట్లా care of address Congress party అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు ప్రచారం చేసిర్రు, కానీ వీళ్ళ దాంట్లో వీళ్ళు ఎందుకు కొట్టుకున్నారో అదో విచిత్రము. వీళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇవ్వాల, నవీన్ యాదవ్కి షాక్ ఇచ్చిర్రు వీళ్ళు. ఇవన్నీ చూసి నవీన్ యాదవ్ అనుకోని ఉండుంటాడు నాకు తెలిసి. నాకు గెలవనని అంతకుముందు అంతో కొంత ఆశ ఉండే ప్రజల మీద, గెలుస్తా గెలవనని. ఇక ఈ యొక్క దరిద్రాన్ని చూసిన తర్వాత ఇక నేను ఆయనతో గెలవనని ఇక నవీన్ యాదవ్ కూడా అర్థమైనట్టుంది. అయితే ప్రచారం చేయమని పంపించాడు. ప్రచారం చేయాల్సింది పోయి ప్రజల ముందు తోలు బొమ్మలు లెక్క కొట్టుకుంటున్నారు. వీళ్ళు ఎక్కడ పోయినా అంతే, కుర్చీల మీద లొల్లి, ప్రోటోకాల్ చక్కగా లేదని లొల్లి, ప్రజలతోటి లొల్లి, అధికారులతోటి లొల్లి, సాటి ఎమ్మెల్యేతోటి లొల్లి, అందరితోటి లొల్లిల వ్యవహారం వీళ్ళది. అయితే ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏంది? సపోజ్ ఇప్పుడు అదే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ తిరుగుతూ ఉంది. ఎంత చక్కగా పద్ధతిగా ఒక్కొక్కలకు ఒక్కొక్క ఏరియాని ఇవ్వడంతో వాళ్ళ వాళ్ళ ఏరియా వరకు వాళ్ళు క్యాంపెయినింగ్ చేసుకుంటున్నారు. గుమ్మం తట్టి డోరు తట్టి మరి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, మాగంటి గారి యొక్క కలల్ని నెరవేర్చేలాగా మీరు ఈ యొక్క జూబ్లీ హిల్స్ పరిధిలో మీరు ఆగం కాకుండా ఉండాలి అంటే మీరు దయచేసి ఈ మహిళకు ఓటేయండి అనుకుంటూ వాళ్ళ రీతిలో వాళ్ళ స్టైల్లో ప్రచారాలు చేసుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్ గారి యొక్క తనయురాలు కూడా వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ప్రచారాలు చేసుకుంటారు. వాళ్ళు ఇప్పటిదాకా ఎక్కడ కూడా లొల్లిలు లేదు, ఏం లేదు మిత్రులారా. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరికి వారే యమునా తీరే, ఎవరికి వాళ్ళే మంత్రులు, ఎవరికి వాళ్ళే కలెక్టర్లు, అధికారులు అంతే, ఆడ క్యాడర్ మ్యాడర్ తోటి సంబంధం లేదు. ప్రజల ముందు పోయి గల్లలు పట్టుకోవాలి, ఇష్టం వచ్చినట్టు కొట్టుకోవాలి అని తీరుగా మనకు అవుపడతా ఉంది. కానీ ఇక్కడ లొల్లొకటే కాదు, కాంగ్రెస్ పార్టీ అక్కడే నేల మీద పడిపోయిందని ఒకటి అర్థం చేసుకోవాలి. డౌన్ఫాల్ అయిపోయింది. ఆ ఓటర్ల ముందు ఆ గల్లీలో వీళ్ళు కొట్టుకుంటుంటే ప్రజలు నవ్విర్రు, తెలంగాణ సమాజమే నవ్వింది కాంగ్రెస్ తీరును చూస్తే. ఎందుకంటే ఒక సిస్టమ్, ఒక క్యాడర్కి మర్యాద, ఓ పెద్దలకు గౌరవం, ఒక ప్రోటోకాలు, ఒక కార్యకర్త ఎక్కడ ఉండాలి, ఒక ఎమ్మెల్యే ఎక్కడ ఉండాలి, అందులో ఉన్న సీనియర్ కార్యకర్తలకు ఏది ఉండాలి అనేది ఏది లేదు. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు కూడా లొల్లి పెట్టుకుంటున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే చక్కగా కుదరనప్పుడు జూబ్లీ హిల్స్ని వీళ్ళెట్లా పరిపాలిస్తారు? నవీన్ యాదవ్ దగ్గర ఉన్న సరైన క్రమశిక్షణ సరిగ్గా లేకపోయింది ఆ కార్యకర్తల దగ్గర. అట్లాంటిది ఆయన గెలిచినా కూడా తన నియోజకవర్గానికి ఏం చేసుకోగలడు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్కు జూబ్లీ హిల్స్ ప్రజల నుంచి మొదలైంది.